ఫ్రంట్ పార్ట్ డాట్స్ పెట్టడానికి ఇది ఒక్క పాయింట్ తెలిస్తే చాలండి, దీంతోనే ప్రతి ఒక్క డాట్ కూడా వేసేయచ్చు. కాకపోతే ఇది కరెక్ట్గా పెట్టుకునే పద్ధతి తెలియాలండి, అంతేకాని అంతకంటే ఇంకేమీ లేదు, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ పెద్ద డాట్తోనే మనం హుక్స్ పట్టి వైపు ఎంత పెట్టుకోవాలి, సైడ్కి ఎంత పెట్టుకోవాలి, వాటికి ఎలా షేప్ ఇవ్వాలి అనేది ప్రతి ఒక్కటి కూడా ఈ డాట్తోనే మీకు తెలిసిపోతుంది. సో ఈ ఫోర్ డాట్స్ కనుక ఈ షేప్లో వచ్చింది అంటే ఇంక మీకు పర్ఫెక్ట్ blouse కటింగ్ అనేది వచ్చేసినట్టే. Hi friends, welcome to Santhoshi tailors. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. అంతకంటే ముందు ఆల్రెడీ రెండు వీడియోస్ పెట్టాను కదండి, బ్యాక్ పార్ట్ క్లియర్గా పెట్టాను. ఎక్కడెక్కడ ఎలాంటి టిప్స్ యూస్ చేస్తే మీకు పర్ఫెక్ట్ blouse కటింగ్ వస్తుంది అనేది చూపించాను. అలాగే చూడండి, ఇక్కడ డాట్స్ కూడా కరెక్ట్గా ఎంత పట్టుకోవాలి, సైడ్కి అది ఎందుకు కట్ చేయాలి, కట్ చేస్తే ఏమవుతుంది, కట్ చేయకపోతే ఏమవుతుంది, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా చెప్పానండి. అలాగే ఇక్కడ చంక భాగం దగ్గర మనం లైన్ ఎంత తీసుకోవాలి, దానికి బ్యాక్ నెక్ డీప్కి సంబంధం ఏంటి, ఇవంతా కూడా మీకు వీడియోలో క్లియర్గా చెప్పాను. అలాగే కొంతమంది tailors ఇక్కడ చంకభాగం వైపున కొలిచే విధానమే తప్పుగా చూపిస్తున్నారండి. అలా అస్సలు నేర్చుకోకండి, కొత్త వాళ్ళు పూర్తిగా కన్ఫ్యూజ్ అయిపోతారు. సో పర్ఫెక్ట్ విధానంగా నేర్చుకుంటేనే మనకు పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది వస్తుంది, ఇంకా మైండ్లో ఉండిపోతుంది అనమాట, ఇంకా మీకు డౌట్స్ అక్కర్లేదు. సో ఆ వీడియోస్ కనుక చూడకపోతే ఖచ్చితంగా చూడండి, నేనైతే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, అంటే లాస్ట్లో కనిపిస్తుంది మీకు, లేదా డిస్క్రిప్షన్ దగ్గర లింక్ అయినా ఇస్తాను. ఖచ్చితంగా కొత్త వాళ్ళు చూస్తే మాత్రం మీకు పర్ఫెక్ట్ కటింగ్ కూడా వస్తుందండి. అలాగే ముందు ముందు స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, ఇంకా మీరు ధైర్యంగా షాప్ పెట్టి కూడా నడిపించచ్చు అనమాట, అంత ఈజీగా నేర్పిస్తాను. అలాగే ఇంకో వీడియోలో వచ్చేసి హ్యాండ్స్కి అండి. ఇక్కడ హ్యాండ్స్కి మనకి ఖర్చు కోసం క్లాత్ లేదు, కింద వైపు చూస్తున్నారు కదా, అయినా సరే మనం ఎలా ఫోల్డ్ చేసుకుంటే అక్కడ మనకు అతుకు పడకుండా ఈజీగా క్లాత్ ఎలా సెట్ చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టానండి. అది కూడా చూడండి, బిగినర్స్కి అయితే చాలా చాలా యూస్ఫుల్ ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడ హ్యాండ్స్ వైపున మనకి అతుకు అనేది పడకుండా ఈజీగా కటింగ్ అయితే చేసేయచ్చు. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్లో చూపిస్తాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా క్రాస్లోనే వేసుకోవాలి. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కరికి కూడా క్రాస్ కటింగ్ అనేది సెట్ అవుతుందండి. కాకపోతే కొంతమంది ఇష్టపడరు. ఎవరు అంటే పెద్దవాళ్ళు అనమాట, ఎందుకంటే వాళ్ళకి షేప్ లాగా కనిపిస్తే ఇష్టం ఉండదు, వాళ్ళు నార్మల్గా ఇట్లా సాఫ్ట్గా ఉండాలి అని అంటారనమాట. సో వాళ్ళ కోసం మాత్రమే మనం స్ట్రైట్ కటింగ్ చేయాలి, మిగిలిన వాళ్ళందరికీ కూడా క్రాస్ కటింగే చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఈ క్లాత్ని దీనిపైన పరుస్తున్నాను కదా, ఇక్కడ మనం ఒక పాయింట్ చెక్ చేసుకోవాలి. ఏంటి, మన నెక్ దగ్గర ఫ్రంట్ నెక్ దగ్గర మనకి ముందు వైపున క్లాత్ అనేది సరిపోవాలి. అంటే మనం ఇలా క్రాస్లో పరుచుకున్నప్పుడు ఎక్కడ సెట్ అవుతుంది అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ పెడుతున్నాం, ఫ్రంట్ నెక్ ఎంత పైకి ఉంది చూస్తున్నారా, హుక్ వైపున ఇక్కడైతే షోల్డర్ ఉంది, ఇక్కడ వైపున చూడండి ఇలా అడ్డంలో గీసుకుంటే మనకు తెలుస్తుంది. సో అదే నేను blouse పైన కూడా అంటే బ్యాక్ పార్ట్ పైన కూడా మార్క్ వేశాను, చూసారు కదా. అంటే నాకు అక్కడ నెక్ వరకు నాకు ఇటు వైపున ప్లేస్ అయితే కావాలి. సో ఇలా వెనక్కి జరుపుకున్నాను, చూస్తున్నారు కదా, క్రాస్లోనే ఉంది క్లాత్, కానీ మనం కొంచెం దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. కింద వైపున తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే మనం కింద షేప్ ఇస్తాం కాబట్టి అక్కడ సరిపోతుంది. సో ఇలా వెనకాల భాగం పరుచుకున్నప్పుడు మనకి ఎక్కడెక్కడ ఎక్కువ కావాలి క్లాత్ అంటే చూడండి, ఒకటేమో బయట వైపున కావాలి, ఒకటేమో నెక్ వైపునకి క్లాత్ అనేది కావాలి. అంటే వెనకాల నెక్ కంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి అక్కడ వైపున ఎక్కువ క్లాత్ ఉండాలి. అండ్ లాస్ట్లో కుట్టు కోసం కావాలన్నమాట, అక్కడ వైపున క్లాత్ ఉండేటట్టు చూసుకోండి. అస్సలు క్లాత్ లేదంటే అతికేసుకోవడానికన్నా వీలు ఉండాలి. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత క్లాత్ని అయితే పరిచేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. క్లాత్కి టచ్ చేస్తూ మార్కింగ్ వేయాలండి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు అది ఎలా ఉందో సేమ్ యాజ్ it is అయితే మార్క్ వేసాను కదా. కింద వైపున డైరెక్ట్గా అయితే మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ వరకు అయితే అయిపోయింది. ఇప్పుడు లోపల వైపున ఖర్చు ఉంది కదా, అది కూడా ఇలా గీతలు గీసేస్తున్నాను చూడండి. ఇదంతా ఖర్చు. ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక ఎక్స్ట్రా తీసుకుంటాను అని, అది ఎక్కడ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ బయట వైపున ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. మీకు తెలియడానికన్నా నేను వేరే కలర్ మార్కర్తో డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఎక్స్ట్రా. ఎక్స్ట్రా ఎందుకు తీసుకోవాలి అంటే ఫ్రంట్ వైపు డాట్ వేసుకున్న తర్వాత కుట్టేసిన తర్వాత మనకి సైడ్లో క్లాత్ అనేది తగ్గుతుంది. ఇది కూడా చాలామంది చెప్పారండి, జస్ట్ నార్మల్గా కుట్టేస్తూ ఉంటారు, కానీ ఖర్చు దగ్గర ఖచ్చితంగా తగ్గుతుందన్నమాట. సో ఈ పాయింట్స్ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో కొత్త వాళ్ళకి అర్థం కాదు, మేము ఎక్కడ మిస్టేక్ చేసామో ఏమైందని చెప్పి పాపం వాళ్ళు భయపడుతూ ఉంటారు. అలా కాదండి, ఇలా తీసుకుంటే సెట్ అవుతుంది, తీసుకోకపోతే సెట్ అవ్వదు. సో ఎక్కడైతే నేను ఏం చేస్తున్నాను, ఆమోల్ లైన్ అంటే మనం వెనకాల భాగానికి ఎలా అయితే డ్రా చేస్తామో అదే విధంగా మళ్ళీ ఒకసారి కొలుచుకొని డ్రా చేస్తున్నాను లైన్. ఎందుకు ఇలా మళ్ళీ కొలుస్తున్నాను అని అంటే మనం మార్కింగ్ వేసేటప్పుడు ఎక్కువ తక్కువ అనేది అవుతుంది కాబట్టి ఈ విధంగా కరెక్ట్గా చూసుకోవాలి. చూడండి, ఒక పావు ఇంచ్ పైకి వచ్చింది లైన్, అందుకని మళ్ళీ డ్రా చేశాను. అలాగే లోతు కోసం కావాలంటే వెనకాల వైపు లైన్ కంటే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి డ్రా చేసుకోవాలి, ఇంతే. ఇప్పటివరకైతే బ్లౌజ్లో మెయిన్ లోతు భాగం తీయడం అయిపోయింది, చూసారు కదా. ఇక్కడ ఒక పాయింట్ అయిపోయినాక నెక్స్ట్ మనకు కావాల్సింది ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ కోసం ఏం చేస్తారు, పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసము ఈ విధంగా డ్రా చేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు కుట్టిన blouse కదా నేను అక్కడ పెట్టేది, సో ఖర్చు కోసం పైన పెట్టుకోవాలి కదా, మనకు కుట్టడానికి క్లాత్ కావాలి కాబట్టి అది ముందే డ్రా చేసుకున్నాను. తర్వాత అది ఎలా ఉందో సేమ్ అలాగే నెక్ అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఆ నెక్ కంటే ఒక పావు ఇంచు పైకి తీసుకుంటున్నాను, మనకు కుట్ల కోసం కావాలి కదా అందుకనమాట. సింపుల్గా ఈ లైన్ ఇలా డ్రా చేసేయండి. ఇక్కడ వరకు మొత్తం క్లియర్ ఉంది కదండి. ఇలా చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో షేప్ ఇస్తే సరిపోతుంది. మొత్తం నెక్ ఎంత వచ్చింది, ఆరు ఇంచులు వచ్చింది. ఇది కూడా అన్ని సైజుల వాళ్ళకి వేరే వేరేగా ఉంటుందండి. ఇది కొంచెం పెద్దవాళ్ళ బ్లౌజే అనమాట. సో కొంతమంది పెద్దవాళ్ళు కూడా డీప్ నెక్ వేస్తారు, అంటే ఏడు ఇంచుల వరకు వేస్తారు. కొంతమంది మాత్రం లేదు పైకే కావాలని అంటారనమాట. సో ఈ కస్టమర్ది వచ్చేసి ఆరు ఇంచులు ఉంది కాబట్టి నేను కరెక్ట్గా blouse ప్రకారం అయితే పెట్టేశాను. ఇప్పుడు నేను చూపించే blouse కూడా నేను కుట్టిందే అండి, ఇంతకుముందు కుట్టిందే అనమాట. పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పి మళ్ళీ అదే సైజుకి ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనకి డాట్స్ కావాలి. డాట్స్ కొంచెం సింపుల్గా ఏం చేస్తారు అంటే ఇలాగా షోల్డర్ వైపున ఒక గీత గీసుకోవాలి. అలాగే కింద వైపున అంటే కుట్టు కిందికి అనమాట, అక్కడ ఒక మార్కింగ్ అయితే వేస్తున్నాను. చూసారా, ఇది వచ్చి మధ్యలో షేప్ దగ్గర అనమాట. మీకు మళ్ళీ ఉల్టా వైపున కూడా తిప్పి చూపిస్తానండి. ఫస్ట్ ఇలా సింపుల్గా తీసేసుకొని ఇక్కడ మనం ఖర్చు కోసం వదిలేసాం కదా, అది వదిలేసిన తర్వాత ఈ లైన్ దగ్గర నుంచి కింద వైపున ఎంతైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, సో ఇక్కడ వరకు అయితే మీకు సింపుల్గా ఈజీగా ఉందని అనుకుంటున్నాను. నెక్స్ట్ అక్కడ నుండి పైకి డాట్ ఎంత, డాట్ అంటే ఏంటి, షేప్ పాయింట్ అనమాట. ఇలా కుట్టుకుంటాం కదా, ఆది బ్లౌజ్కి ఉంటుంది కుట్టినది, అది ఎంత ఉందో అక్కడ వరకు ఒక గీత అయితే డ్రా చేసుకోవాలి. సో ఇంత పొడవు ఉందన్నమాట డాట్. నేను అక్కడ మార్కింగ్ అయితే వేసేసాను. అయితే ఇక్కడ మధ్యలో నుంచి ఎంత ఉండాలంటే నాలుగు ఇంచుల దగ్గర ఉండొచ్చండి. ఇది మ్యాక్సిమం అందరికీ సెట్ అవుతుంది. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి మూడు ముప్పావు అంటే పావుతక్కువ నాలుగు ఇంచులు పెట్టచ్చు. మరీ సన్నగా ఉంటే మూడున్నర పెట్టచ్చు, అంతే అండి. అంతకంటే తక్కువైతే అవసరం లేదు. అంటే మూడున్నర, మూడు ముప్పావు, నాలుగు ఇంచులు. కొంచెం హెవీ సైజ్ అయితే నాలుగు ఇంబావు, అంతకంటే ఇంకా ఎక్కువ అవసరమే లేదనమాట. సో ఇప్పుడు మనం డ్రా చేసుకున్న పాయింట్స్ ఆ లైన్ పైన వచ్చేటట్టుగా నేను సెట్ చేసుకున్నాను. మొత్తంగా ఎంత వచ్చిందో మీకు చూపిస్తున్నాను చూడండి. పదమూడు ఇంచులు వచ్చింది. అంటే కుట్టుతో కలిపి పైన ఖర్చు ఉంది కదా, అక్కడ నుండి కలిపి మొత్తంగా పదమూడు ఇంచులు అయితే నాకు వచ్చింది. సో ఇక్కడ మళ్ళీ మీకు నేను ఉల్టా వైపున కూడా చూపిస్తున్నానండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా డౌట్స్ ఉంటాయి, అందులోనూ ఈ షేప్ కోసం అనమాట. అందుకనే ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఇక్కడ నేను ఉల్టా వైపున చూపిస్తున్నాను కదండి, ఇక్కడ రెండు పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ పాయింట్సే అనమాట ఇక్కడ నేను blouse పైన పెట్టింది. అంటే లైనింగ్ క్లాత్ పైన మార్క్ చేశాను కదా, ఈ రెండు పాయింట్స్ ఇక్కడ మార్క్ చేశాను. అయితే ఇందాక నేను బ్లౌజ్ని అటువైపుకి తిప్పి చెప్పాను కదా, మళ్ళీ అర్థమైంది లేదని ఇటువైపు కూడా తిప్పి చెప్తున్నాను చూడండి. ఇలాగా హుక్స్ పట్టి సైడ్ నుంచి నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. అక్కడే ఒక స్ట్రెయిట్ లైన్ అయితే డ్రా చేయాలి. సో మీకు కరెక్ట్గా ఉండడానికి పైన వైపున కూడా కొంచెం నాలుగు ఇంచుల దగ్గర మార్క్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు పైన కింద అడ్డం గీతలు గీసాను, అంటే డాట్ అక్కడ వరకే రావాలి. ఈ డాట్ మనకి ఇలా ఎలా వచ్చింది అంటే బ్లౌజ్లో నుంచి కొలిస్తే వచ్చిందనమాట. చూసినా ఆది బ్లౌజ్లో ఎంతైతే ఉందో అంత కరెక్ట్గా వేసేసుకున్నాం. సో మళ్ళీ ఇక్కడ ఉల్టా వైపున ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ కుట్టు గీత అనమాట. ఇక్కడ మనం కుడతాం కదా అది అనమాట. అంటే సీదా వైపున మనకి కుట్టిన గీత కనిపిస్తుంది కదా, అక్కడ కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు కింద వైపున పట్టుకోవాలి. సో ఇది వచ్చి పైన డాట్ అనమాట, అంటే చెస్ట్ కరెక్ట్ మెయిన్ పాయింట్ అనమాట అది. సో అలాగ పట్టుకొని లాగొద్దండి అస్సలు, కరెక్ట్గా చూసుకోండి. కింద వైపున అంటే నేను ఖర్చు వదిలేసి పెడుతున్నాను, చూస్తున్నారు కదా, కింద వైపున భుజం దగ్గర అలా పెట్టేసిన తర్వాత కింద మనం చెస్ట్ మెయిన్ పాయింట్ అని చెప్పాను కదా ఇందాక, బ్లౌజ్లో ఎక్కడొచ్చిందో చూసి ఇలా పెట్టేసుకోండి, అస్సలు లాగొద్దండి. సో ఇలా పెట్టేసి ఒక మార్క్ అయితే చేసుకోవాలి. మళ్ళీ అక్కడి నుంచి కింద పెట్టుకోవడం చాలా ఈజీ అండి, ఇంకా పైన దాంతో మనకు సంబంధం లేదనమాట. అది వదిలేసి సింపుల్గా ఆ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి కింద వైపున ఎంత ఉంది, దానికి మళ్ళీ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి ఆ లైన్ దగ్గర చూడండి, అక్కడ ఒక లైన్, కింద కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు కరెక్ట్గా ఇంత తీసుకున్నాను అనమాట. అర్థమైంది కదా మీకు ఇప్పుడు ఈ టూ పాయింట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అనేసి. ఇక్కడ కుట్టు కోసం కావాలి కాబట్టి కింద కూడా తీసుకున్నాను, క్లియర్గా చూపిస్తున్నాను మీకు. సో ఇప్పుడు మెయిన్ ఇది ఒక్క లైన్ ఉంటే చాలు, మనం మొత్తం బ్లౌజ్కి డాట్స్ అంతా ఈజీగా కుట్టేయచ్చు. ఇప్పుడు చూపిస్తాను ఎలాగా అనేది. అటువైపు ఇటువైపు ఒక ఇంచ్ అయితే మార్క్ వేసేసుకోండి. ఇది వచ్చి ఏంటి డాట్ వెడల్పు అనమాట. డాట్ అన్నా ప్లీట్ అన్నా అంతా ఒకటేనండి. ఇది షేప్ డాట్ అంటారు. సో ఇలాగనమాట.
వన్ వన్ ఇంచ్ డాట్ కోసం వేసాము. తర్వాత ఇలాగ ట్రయాంగిల్ షేప్ లాగా డ్రా చేసుకున్నాము. తర్వాత ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ గీసేయండి, టూ హుక్స్ పట్టి వైపు. అక్కడ నుండి పైకి రెండు ఇంచులు పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి కరెక్ట్గా ఎంత ఉందని తెలిసిపోతుంది అనమాట. సో మీకు ఇక్కడ అర్థమైపోయింది అనుకుంటా. మెయిన్ అదొక్క పాయింట్తోని పక్కన హుక్స్ పట్టి ఎంత ఉండాలో కూడా తెలిసిపోయింది, డాట్ ఎంత ఉండాలో కూడా తెలిసిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు వైపున వచ్చేసి కరెక్ట్గా కింది నుంచి రెండు ఇంచులు మార్క్ వేసేసుకోండి, అంతే. చాలా సింపుల్ అండి. అంటే వెనకాల భాగం ఎంత ఉందో దానికంటే ఒక రెండు ఇంచులు పైకి మార్క్ చేసుకున్నాము. తర్వాత ఈ లైన్ ఇలా కలిపేసుకున్నాము. సో కింద మీకు మొత్తంగా షేప్ ఎంత ఉందో అంత కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇక్కడ వరకు టోటల్గా క్లియర్. మళ్ళీ ఇప్పుడు చెస్ట్ మిడిల్ పాయింట్ దగ్గర చూసుకుంటున్నాం కదా, దాన్ని బేస్ చేసుకొని మనము మిడిల్ డాట్ అయితే వేసుకోవచ్చు. అంటే హుక్స్ పట్టి వైపు ఒక డాట్ ఉంటుంది కదా, ఇలాగా టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని పైన వైపున టేప్కి పై వైపున ఇలాగ మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఎంత ఉండాలి అంటే ఇక్కడ మెయిన్ డాట్ ఎంత ఉందో చూసుకొని అంతే పెట్టుకోవచ్చు. ఇక్కడ పావుతక్కువ మూడు ఇంచులు ఉంది, సో ఇక్కడ కూడా పావుతక్కువ మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే వేసేసుకోండి, అంతే. చూసారు కదా ఎంత సింపుల్లో. ఇప్పుడు మళ్ళీ దీన్ని బేస్ చేసుకొని మనము చంకభాగం వైపు డాట్ కూడా వేసుకుంటాము. జస్ట్ మీకు అది ఒక్క లైన్తోనే ఇవన్నీ లైన్స్ వచ్చేస్తాయండి. ఇప్పుడు చంకభాగం వైపు డాట్కి కూడా మనం ఈ లైన్ ప్రకారం చూసుకోవాలన్నమాట. అంటే అదే లైన్ ఎగ్జాక్ట్గా అక్కడే పెట్టాలని కాదండి, ఇటువైపు ఉన్న లైన్ దగ్గర మనం టేప్ని పెట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ వైపున మీకు చంకభాగం దగ్గర ఎల్ షేప్ కనిపిస్తుంది కదా, ఆ షేప్ దగ్గర నుంచి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పక్కకి మార్క్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ టేప్ని ఈ విధంగా పెట్టుకోండి. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న విధంగా టేప్ని ఇలా పెట్టేసుకొని అక్కడ కరెక్ట్గా మెయిన్ డాట్కి ఎదురుగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ ఎంత పొడవు ఉండాలి అంటే మిడిల్ డాట్ నుంచి మీరు ఒక రెండు ఇంచులు గ్యాప్ ఇవ్వండి. చూడండి, ఇక్కడ నుంచి మెయిన్ పాయింట్ అని చెప్పాను కదా, అక్కడ నుంచి రెండు ఇంచులు గ్యాప్ ఇచ్చి ఇంకా మిగిలింది ఎంత ఉందో చంకభాగం వైపు డాట్ అంత తీసేసుకోండి, సరిపోతుంది. సో అక్కడ ఎంత రెండు ఇంచులు గ్యాప్ ఇచ్చారో ఇక్కడ కూడా అలాగే రెండు ఇంచులు గ్యాప్ ఇవ్వాలి. ఈ రెండు డాట్స్కి అంటే మెయిన్ డాట్కి చంకభాగం వైపున డాట్కి మధ్యలోకి వచ్చేటట్టు మార్క్ వేసుకొని ఇక్కడ కింద వైపున లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది వచ్చి సైడ్ డాట్ అనమాట. ఈ సైడ్ డాట్ ఏంటంటే మొత్తం blouse కుట్టేటప్పుడు కుట్టుకున్నా మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. అంటే మెయిన్ మనకు చంకభాగం దగ్గర ప్లస్ గుర్తు రాదంటారు కదా, దానికి ఈ డాట్ అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. సో కుట్టేటప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు షేప్ కరెక్ట్గా వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఇలా అనమాట. అంటే డైమండ్ షేప్ ఉంటుంది కదా, ఈ విధంగా డ్రా చేసి చూసుకోండి. ఇక్కడ ఇది పర్ఫెక్ట్గా వచ్చిందంటే మీకు షేప్ అనేది చాలా సూపర్ అంటే సూపర్ వస్తుందండి. బొటిక్స్లో అయితే ఇలాగే కట్ చేస్తాము, అందుకే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఏ సైజ్ బ్లౌజ్కైనా సరే ఈ ఫోర్ డాట్స్ తెలిస్తే చాలు. ఇది వచ్చి మెయిన్ డాట్ ఫస్ట్ వన్, ఇది సెకండ్ వన్, ఇది థర్డ్ వన్, ఇది ఫోర్త్ వన్ అనమాట. ఈ ఫోర్ డాట్స్ మనకు కరెక్ట్గా తెలిస్తే షేప్ అనేది చాలా బాగుంటుంది. మెయిన్ డాట్ అంటే ఫస్ట్ డాట్తోనే మనకి మిగిలిన మూడు కూడా ఈజీగా వచ్చేస్తాయి. సో ఇక్కడ ఫ్రంట్ మొత్తం షేప్ అయితే మార్క్ వేసేసుకున్నాము. ఇప్పుడు కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. మనం ఎలా మార్క్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలండి, చాలా ఈజీ అనమాట. ఇప్పుడు నేను చంగభాగం వైపు నుంచి కట్ చేశాను. పైన భుజం దగ్గర ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా, అక్కడ పైన లైన్ నుంచి కట్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నాను, చూసారు నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మరి ఇప్పుడు పైనకి వచ్చేటప్పటికి అది ఒక హాఫ్ ఇంచ్ అయింది. సో ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే చాలు, కానీ కంపల్సరీ ఎక్స్ట్రా అయినా తీసుకోవాలి. అలాగే ఇక్కడ నెక్ వైపున కూడా మనకు బ్రాడ్గా కావాలంటే ఇంకొంచెం వేరేలాగా మార్చేసి కట్ చేయొచ్చండి. కానీ పెద్దవాళ్ళ blouse అని చెప్పాను కదా, సో వాళ్ళకి బ్రాడ్గా ఉంటే నచ్చదనమాట. అందుకని కస్టమర్ని బట్టి మనం కటింగ్ అనేది చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ డాట్స్ దగ్గర నేను ఇలా కచ్చకాలు అనేవి ఇస్తున్నాను. ఇవే సేమ్ డాట్స్ వెనకాల వైపున కరెక్ట్గా రావాలి అంటే ఏం చేయాలో చూపిస్తానండి. ఈ విధంగా మొత్తం ఎక్కడెక్కడ లైన్స్ అయితే ఇచ్చామో అవన్నీ కూడా మార్కింగ్ దగ్గర కటింగ్స్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు సైడ్ డాట్ ఎప్పుడైనా సరే స్ట్రైట్గా కాకుండా కొంచెం కింది వైపుకి రావాలన్నమాట. ఇప్పుడు నేను చూపించే విధంగా ఇక్కడ మనం మెయిన్ పాయింట్స్ వేసాం కదా, ఇక్కడ వరకు రావాలి డాట్ అనేది. అక్కడంతా ఇలా సిజర్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. అంటే కత్తెరతో ఇలా ఒత్తినట్టు చేస్తే వెనకాల వైపున మనకు ఆ మార్కింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. చూడండి ఇక్కడ ఎంత క్లియర్గా కనిపిస్తుంది కదా. ఒక సైడ్ ఏమో మనకు కచ్చికాలు ఉన్నాయి, అంటే కత్తెరతో ఇచ్చిన కట్ మార్క్ ఉంది. ఇటువైపు వచ్చేసేమో మార్కింగ్స్, అంటే మనం కత్తెరతో ప్రెస్ చేసాం కదా, అక్కడ మనకి ఒక పాయింట్ లాగా కనిపిస్తుంది. దీన్ని బేస్ చేసుకొని మనం చాలా సింపుల్గా చాలా ఈజీగా సేమ్ అదే మార్కింగ్ దగ్గర డ్రా చేసుకోవచ్చు. అంటే మళ్ళీ మళ్ళీ మార్క్ వేయాల్సిన అవసరం లేదండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఫ్రంట్ పార్ట్ అయితే ఇక్కడ అంతా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇక్కడ నేను షేప్ బెల్ట్ కూడా ఎలా కట్ చేస్తానో చూపిస్తానండి. సో అలాగే మీకు అయితే ఫ్రంట్ పార్ట్ అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ చిన్న చిన్న డౌట్స్ ఉన్నా సరే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి, ఖచ్చితంగా ఇంకా ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఏదైనా కొత్త టాపిక్ వింటున్నామంటే అది ఒక్కసారి కాదు, రెండు మూడు సార్లు వింటే ఇంకా మనకు దాంట్లో విన్నా కొద్దీ మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లస్ ఇంకా పాయింట్స్ అనేవి మన డౌట్స్ ఉన్నాయన్నీ క్లారిఫై అయిపోతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు షేప్ బెల్ట్ చూపిస్తాను కదా, ఇదనమాట సైడ్లో అండి. ఎప్పుడైనా సరే ఇది అడ్డంలో కట్ చేసుకోవాలి. అంటే మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా వెనుక భాగము, అక్కడ సైడ్కి కొంచెం క్లాత్ మిగులుతుంది, అది సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ క్లాత్ వచ్చి అదే అండి. అది ఇక షేప్ బెల్ట్ కోసం ఏమేం కావాలి అంటే మొత్తం మనం తీసుకున్న నడుము పొడవు ఎంత తెలుసుకోవాలి, దాన్ని కరెక్ట్గా రెండు ఇంచులు ఖర్చు కోసం కలుపుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ పొడవు పొడవు అయితే ఒక తొంభై శాతం మందికి కూడా ఖచ్చితంగా ఇవే కొలతలు సరిపోతాయి. ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, అవి ఇక్కడ వైపున మూడున్నర ఇంచులు, మరి మొత్తం వెడల్పు ఎంత కావాలి అంటే మనం నడుము ఎంత తీసుకున్నాం అంత పెట్టేసుకున్నాము. అటు కార్నర్ వైపున మూడు ఇంచులు, ఇలా సింపుల్గా ఇలా మార్క్ వేసేసుకొని కలిపేసుకోవాలి. సో ఇక్కడ ఈ పాయింట్కి ఆ పాయింట్కి సింపుల్గా ఇలా కలిపేసుకొని కొంచెం చిన్న షేప్ లాగా ఇచ్చి కలిపేయాలి. మరి మొత్తంగా షేప్ పట్టి వెడల్పు ఎంత ఉంది అని అంటే నడుము సైజులో ఎంత తీసుకుంటామో అంతే తీసుకోవాలి. నడుము దగ్గర మనకి ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర ఇంచులు ప్లస్ రెండు ఇంచులేమో ఖర్చు కోసం, మొత్తంగా పదకొండున్నర ఇంచులు ఉంది, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ అనేది అన్నిటికంటే చాలా ఈజీ పార్ట్ అండి. blouse కటింగ్లోనే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చెప్పాను కదా తొంభై శాతం మందికి, ఇంకా చెప్పాలంటే తొంభై శాతం మందికి కూడా ఖచ్చితంగా ఇవే మెజర్మెంట్స్ సరిపోతాయి.
ఇది ఊరికే చెప్పట్లేదండి, ఎన్నో వేల బ్లౌజులు కుట్టిన తర్వాత కస్టమర్స్కి ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందో అవన్నీ చూసిన తర్వాత నేను మీకు చెప్తున్నాను అనమాట. సో ఏది కూడా ఈజీగా తీసుకోకండి, ఇవన్నీ చాలా వాల్యుబుల్ టిప్స్ అనమాట. సో ఖచ్చితంగా మీ ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నిజంగానే ఇంకా చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఇక్కడ నేను మెయిన్ పీస్ కూడా పరిచేసుకొని ఇదంతా కటింగ్ అయితే చేసేస్తున్నానండి. సో ఈ వీడియో అయితే మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లారిఫై అయితే చేస్తాను. లేదా ఒకవేళ డౌట్ కనుక మీకు పెద్దగా ఉంటే ఖచ్చితంగా వీడియో చేసి కూడా పెడతాను. ఇప్పుడు ఇక్కడ back part, front part, shape belt అయితే కట్ చేసుకున్నాం. హ్యాండ్స్కి వచ్చేసి మళ్ళీ ఇక్కడ జాయింట్ అయితే పడుతుంది, ఎందుకంటే మెయిన్ పార్ట్కి బార్డర్ వచ్చింది కాబట్టి ఈ విధంగా ఇక్కడ జాయింట్ పడుతుంది. మనం అది కాకుండా కట్ చేయడానికి లేదు, లేదా క్లాత్ ఇక్కడ ఎక్కువ ఉంది కాబట్టి మనం వేరేలా కూడా ఓన్లీ హ్యాండ్స్ కట్ చేసుకొని బార్డర్ అటాచ్ చేయొచ్చు. కానీ వచ్చేసి పట్టు బార్డర్ టైప్ కదా, సో ఇలా కస్టమర్కి అయితే ఇష్టం ఉండదు కాబట్టి మనం ఇక్కడ జాయింట్ పడేటట్టే చేయాలి. కానీ జాయింట్కి అతుకులు కూడా ఈజీగా రావాలంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు నార్మల్గా షేప్ దగ్గర కట్ చేస్తారు కదా, అలా కాకుండా కొంచెం పై వైపు నుంచి కట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇక్కడ మిగిలిన క్లాత్ అంతా మనకు సైడ్ అతుకులకు ఈజీగా వస్తుంది. ఇప్పుడు షేప్ దగ్గర మళ్ళీ కట్ చేస్తున్నాను కదా, ఇప్పుడు పక్కన వైపున మీకు ఇంత పెద్ద క్లాత్ మిగిలింది, ఇది మనకి జాయింట్లోకి వచ్చేస్తుంది అనమాట. చూపిస్తాను. ఇక్కడ ఇంకొక క్లాత్ కూడా కట్ చేస్తున్నాను, ఎందుకు అంటే మనకి చిన్న చిన్న రంధ్రాల్లాగా ఉంటుంది కదా, ఆ క్లాత్ అస్సలు పెట్టొద్దండి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే అది అలాగే ఉంచేసి కుట్టేస్తారు, కానీ మొత్తం కుట్టిన తర్వాత ఆ లుక్ అస్సలు బాగుండదు. అంటే మనకి చీర దగ్గర మనం చూస్తే చిన్న చిన్న రంధ్రాలు వస్తాయి, వాళ్ళని వేసేటప్పుడు ఆ రంధ్రాలు ఉండిపోతాయి అన్నమాట. సో అలాంటివి ఉన్నప్పుడు మీరు ఫస్టే కట్ చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ముక్కు వచ్చేసి ఇందాకంటే కట్ చేసాం కదా పైన వైపున, దాన్ని ఇలాగా నాలుగు మడతలు వేసుకొని ఈ విధంగా నిలువులో వచ్చేటట్టు పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇంకా మీకు అసలు జాయింట్కి వేరే బట్ట ఎక్కడి నుంచి తేవాలని డౌట్ అయితే అక్కర్లేదు, ఈజీగా పర్ఫెక్ట్గా ఒకేసారి కటింగ్ అయితే అయిపోతుంది అనమాట. నాలుగు ముక్కలు జాయింట్ కలర్ నాలుగు ముక్కలు వచ్చేసినాయి. ఇదంతా కుట్టినప్పుడు ఓన్లీ బార్డర్ మాత్రమే బయటకు వస్తుంది, మిగిలిందంతా కుట్లలోకి వెళ్ళిపోతుంది. సో అక్కడ కూడా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. సో మళ్ళీ కూడా చిన్న రిక్వెస్ట్ చేయండి, వీడియోని లైక్ చేయకపోతే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కమెంట్ ఏదన్నా పెట్టండి. మీరు కమెంట్ చేయడం వల్ల కూడా చాలా ఇన్స్పిరేషన్ అనిపిస్తుందండి. ఆల్రెడీ కమెంట్ చేసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. అలాగే ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మన ఫ్యామిలీ వచ్చేసి సిక్స్ థౌజండ్ మెంబర్స్ కంప్లీట్ అయిపోయారండి. అందుకు మీ అందరికీ కూడా హార్ట్ఫుల్లీ thanks అండి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యే టాపిక్తో వస్తానండి. Thank you so much for watching. Bye.